డు జరిగేటటువంటి క్రతువులలో ఒక భాగంగా ఉత్తర ద్వార దర్శనమున ఇది మళ్ళీ సంప్రదాయంలో ఒక్క వైష్ణవ దేవాలయాల్లోనే అసలు ఇంకా నేను పరమ సత్యం చెప్పవలసి వస్తే ఇది యథార్థమునకు ఒక్క శ్రీరంగ క్షేత్రమునకే సంబంధించి అందుకే ఉత్తర ద్వారం తీయడం అన్నది ఒక్క శ్రీరంగ క్షేత్రానికే ఉంది అసలు నిజానికి మిగిలిన క్షేత్రాల్లో ఉత్తర ద్వారాలు తీయాలనే మాట లేవు కాలక్రమంలో ఏమైందంటే అందరూ శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి ఇన్ని కోట్ల మంది ఉత్తర ద్వారం ప్రవేశం చేయలేరు కాబట్టి కొంతలో కొంత ఎక్కడ ఉన్న విష్ణు క్షేత్రాన్ని అక్కడే శ్రీరంగ క్షేత్రంగా భావన చేసి రంగనాథుండి స్మరిస్తూ ద్వారంలోంచి వెడతారు ద్వారం లోంచి ఆ రోజున శ్రీ మహావిష్ణువు ఏమీ చేయలేని వాడు అన్ని విధాల ఇంకా అసలు నేను ఈశ్వర ఏమీ చెయ్యలేను నువ్వే నాకు ఆతం నువ్వే నన్ను తీసుకో అన్నవాణ్ణి ఉత్తరద్వారం తెలిసి తనతో ఉత్తర ఉత్తరద్వారం తీస్తే మీరు వేపు పెడతారు ఉత్తరాన్ని ఎడతారు కదండి ఉత్తర ద్వారం ఎందుకు తీయడు దక్షిణ ద్వారం తీయకూడదా తూర్పు ద్వారం తీయకూడదా తూర్పు మంచిది కదా మరి ఉత్తర ద్వారం ఎందుకు మీరు యథార్థాన్ని గమనిస్తే ఉత్తరాన్ని ఏముంటుందో తెలుసండి హిమాలయాలు ఉంటాయి ఉత్తరా కైలాసం ఉంటుంది ఉత్తరానం మృత్యుంజయుడు పరమేశ్వరుడు ఉత్తర దిక్కు ప్రయాణం చెయ్యడం అంటే దక్షిణ దిక్కుకు ప్రయాణం అయిపోతుంది దక్షిణ దిక్కుకి ఏదెళ్తుందంటే శ్మశానం ఉంటుంది దక్షిణ దిక్కుల ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినా ఆఖరికి శరీరం వెళ్ళిపోయారు అక్కడికి ఎవడు ఈశ్వరుడితో పాటు ఉత్తినే ఉత్తర ద్వారం నుంచి వెళ్ళడం కాదు అసలు నిజంగా ఉత్తర నుంచి వెళ్ళడం అంటే ఏమిటో తెలుసండి ఈశ్వరుడు పల్లకి వెళ్ళి పల్లకి వెంట వీళ్ళు వెళ్ళాలి అసలు శాస్త్రం అది ఈశ్వరుడికి ఆ రోజు చేసి పల్లకీ పట్టుకొని పల్లకీని తీసుకెళ్తారు ఉత్తర నుంచి ఆయనతో వెళ్ళాలి నువ్వు తినే ఉత్తర నుంచి వెళ్తే నీకేం వస్తుంది ఆయన తినే ఉత్తర నుంచి వెళ్ళాను అనుకోవాలి అసలు నిజంగా వెళ్ళవలసింది ఏమిటంటే ఈశ్వరుడితో వెళ్ళాలి కనీసంలో కనీసం నీ బాధ్యత ఏమిటి ఉత్తర నుంచి నువ్వు వెళ్ళాలనుకుంటే ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో నువ్వు అలా వెళ్ళాలి ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు వెళ్ళేవాడు ఎలా వెళ్ళాలి వైదికంగా వెళ్ళాలి పైన చొక్కా బరీను ఏమీ లేకుండా ఉత్తరీయాన్ని మాత్రమే కప్పుకొని పంచ గోచీ పోసి కట్టుకోకుండా వెళ్ళకూడదు గోచీ పోసి కుర్చిళ్ళు పెట్టుకుని వెనక్కి దోపుకోకుండా విడితే మహాపాపం పటల పందం చెప్తాను కాబట్టి కుర్చిళ్ళు పెట్టి గోచీ పోసి వెనక దోపి అన్నీ విప్పి ఉత్తరీయం వేసుకుని ఎవరి సంప్రదాయానుసారం వారు తిలకధారణ చేయాలి నీకు అయితే ద్వాదశనామములు నాకు విభూతి ధారణ ఎలా చెప్తే అలా నేను ధారణ నేను చేసి శ్రీరంగనాభుడితో కలిసి పలకీతో నేను ఉత్తర ద్వారం నుంచి మౌనంగా కానీ భగవన్నామని చెప్తూ కానీ ఆయన వెంట విడితే నా ప్రాణోత్క్రమణం అయినప్పుడు కూడా ఆయన నన్ను అలాగే తీసుకెడతాడు ఉదారుడై నన్ను నమ్మి శాస్త్రం నమ్మి నాతో రోజు వచ్చాడు కాబట్టి ఇప్పుడు అలాగే తీసుకెడతానని ద్వారం నుంచి తీసుకెడతాడు ఇది ఇక ఏమీ చెయ్యలేను నాకేమీ చేత కాదన్నవాడైనా కనీసం చెయ్యాలి ఏమీ చేత కాని వాడన్నా చెయ్యాలి ఈశ్వరాన్ని చేసేస్తాను ఇది మాత్రం మానేస్తాను అన్నవాడన్నా చెయ్యాలి అందుకే శివాలయంలో ఎందుకుండదో తెలుసా అండి ఉత్తరద్వారం నుంచి వెళ్ళేది అక్కడికే కాబట్టి ఇంకా మళ్ళీ శివాలయంలో ఉత్తరద్వారం ఎందుకు అంత శివకేశ్వ అభేధంగా ఉంటుంది ముక్కోటేకాదశి యథార్థములను కాబట్టి ముక్కోటేకాదశి తిథి ఏకాదశి తిథి అంత గొప్పవై ఉంటాయి అందుకని ఉత్తరద్వార ప్రవేశం చేస్తారు